హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు egg pulao చేయడం ఎలాగో చూస్తామండి. చూస్తున్నారు కదండి, గుమగుమలాడే egg pulao చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఓకే అండి, ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, నాలుగు యాలక్కలు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక స్టార్ అనాస్, ఒక బ్లాక్ ఎలాచి అండ్ రెండు బిర్యానీ ఆకులు. ఇవి లైట్గా ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. పలావ్కి ఒక ఆనియన్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇలాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించాలండి బాగా. పచ్చివాసన ఉంటే బాగుండదు తినేకి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, చిల్లీ పౌడర్ ఒక స్పూను, సాల్ట్ తగినంత. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్ నెమ్మదిగా ఆయిల్లో తిప్పుకోవాలండి బాగా. కొద్ది స్పీడ్గా తిప్పితే పగిలిపోతుంది, నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇలా ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర తరుగు కొంచెం చల్లుకొని మనం ముందుగా ఉడకబెట్టుకునే రైస్ వేసుకోవాలండి.
ముందుగా చేసుకున్న రైసు ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని నెమ్మదిగా ఎగ్ పగిలిపోకుండా నెమ్మదిగా తిప్పుకోవాలండి. రైస్ మసాలా మొత్తం మిక్స్ అయ్యేనట్లు ఇలా రైస్ తిప్పుకుంటూ మొత్తం మిక్స్ అయ్యేనట్లు చేసుకోవాలండి. మా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.